గౌరవ ఎంఈఓ గారి చేతుల మీదుగా మన పాఠశాల యొక్క వైభోగాన్ని లేదా మన పాఠశాల యొక్క చరిత్రను కరపత్ర రూపంలో ముద్రించడం జరుగుతుంది. ఆ కరపత్రాన్ని గౌరవ పెద్దలందరి చేతుల మీదుగా, ముఖ్య అతిథి అయినటువంటి మన ఎంఈఓ గారి చేతుల మీదుగా, మన పాఠశాల హెచ్ఎం గారు మాధవ్ చేతుల మీద మాధవ్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పిల్లలంతా క్లాప్తో ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇవాళ గౌరవ మండల విద్యాధికారి గారి సమక్షంలో కరపత్రాన్ని విడుదల చేస్తున్నందుకు సంతోషిస్తూ, ముఖ్యంగా గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ మీ అందరి సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలండి. వినయం, విద్య, విచక్షణ. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల puligilla.
తల్లిదండ్రులారా, ఒక్కసారి నా గురించి ఆలోచించండి. నేను మీ ఊరి బడిని, మీ జిల్లా పరిషత్ ఉన్నత ఉన్నత పాఠశాల పులిగిల్లను. మీరందరూ నా ఒడిలో ఆడి పాడి చదువుకున్నవారే కదా. ఈ మధ్య నాపై అలిగి ప్రైవేట్ పాఠశాలల వైపు పరిగెత్తుతున్నారు. అందులో మీరు కూడా ఒకరు కావద్దు. ఎందుకంటే ఒక్కసారి నా వద్దకు వచ్చి చూడండి. చక్కటి రంగులతో విశాలమైనటువంటి గదులను కలిగి, సువిశాలమైన ప్రాంగణంలో పచ్చటి చెట్లతో మంచి నీరు, బాలబాలికలకు మరుగుదొడ్డు వసతి, మంచి రుచికరమైన నాణ్యమైన మధ్యాహ్న భోజనంతో పాటు ఉదయం పూట రాగి జావను కూడా అందిస్తున్నారు. అంతేకాకుండా పిల్లలకు నడక ఇబ్బంది అవుతుంది అని రవాణా సౌకర్యం అంటే ఆటో సౌకర్యాన్ని కల్పించారు. ఇంతకంటే ఏం కావాలి మీకు? ఓహో, మీకు నా వద్ద చేరడానికి మంచి విద్య కావాలా? అయితే దాని గురించి అస్సలు ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే చక్కటి అనుభవం, వృత్తి పట్ల నిబద్ధత, విలువలు కలిగిన విద్యా బోధనలో నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయ బృందం నా సొంతం. అన్ని ప్రభుత్వ పాఠశాలలో లాగానే పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, మధ్యాహ్న భోజనం, యూనిఫామ్స్ అన్ని ఉచితమే. ఇది మీకు తెలిసిన విషయమే. కానీ నా వద్ద మరికొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. విశాలమైనటువంటి గదులతో సైన్స్ ల్యాబ్, గ్రంథాలయం, స్పోర్ట్స్ రూములు కలవు. puligilla విద్యార్థుల సహకారంతో వంద శాతం హాజరు గల విద్యార్థులకు ప్రత్యేక బహుమతులు. ప్రతి ఏడాది ఆగస్టు పదిహేనున ఆరు నుంచి పదో తరగతి వరకు ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రోత్సాహక నగదు నగదు బహుమతులు కలవు. పదో తరగతి పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులకు వారి వారి ఆసక్తిని బట్టి వివిధ కాలేజీల్లో అడ్మిషన్స్ ఇప్పిస్తున్నాము. N M M S National Means cum Merit Scholarship, Medha scholarships కోసం ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్నాము. జిల్లా స్థాయిలో నిర్వహించిన క్విజ్ పోటీలలో నా విద్యార్థులు అంటే puligilla విద్యార్థులు ప్రథమ స్థానంలో నిలిచి ఇరవై ఐదు వేల నగదు బహుమతిని పొందారు.
నా విద్యార్థి కె అంజన్ కుమార్ జిల్లా స్థాయిలో నిర్వహించిన గణితం, భౌతిక శాస్త్రం, సాంఘిక శాస్త్రం ప్రతిభా పరీక్షలలో ప్రథమ స్థానం పొంది రాష్ట్ర స్థాయిలో నా పేరును కూడా వినిపించాడు. క్రీడారంగంలో విశేషంగా రాణిస్తూ జిల్లా, రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొని జాతీయ స్థాయి క్రీడాకారులుగా తయారవడానికి తర్ఫీదు పొందుతున్నారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి విలువలతో కూడినటువంటి నాణ్యమైన విద్యను అందిస్తున్నాను. కనుక నన్ను సందర్శించండి, పరీక్షించండి, ప్రవేశం పొందండి, ప్రయోజకులు కండి. ఇట్లు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల puligilla, మీ అందరికీ సుపరిచితమైనటువంటి పేరు. దయచేసి గ్రామస్తులందరినీ కోరుకునేది, మనవి చేసేది ఏంటి అంటే, మంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్కూల్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి మా గురించి మేము చెప్పుకుంటూ ఇల్లు సందర్శిస్తాం. మీరు కూడా మీ అందరూ ఇచ్చేటువంటి ఆర్థికమైనటువంటి సహకారం మాత్రమే కాకుండా మీ ప్రోత్సాహాన్ని మాకు అందించి మమ్మల్ని ముందు నడిపించి రెండు పాఠశాలలను బలోపేతం చేయడానికి మాకు సహకరిస్తారని ఆశిస్తూ, ఇంత మంచి సమయం మీరు కేటాయించినందుకు మా పాఠశాల తరఫున, ఏఏబిసి తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ముఖ్య అతిథులు మన ఎంఈఓ గారు భాస్కర్ సార్ని ప్రసంగించాల్సింది కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. puligilla గ్రామ ప్రజలకు, పెద్దలకు, ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ఎన్రోల్మెంట్ కార్యక్రమం బడిబాటలో కార్యక్రమంగా పాఠశాలలో ఉండేటువంటి ప్రత్యేకతలను తెలియజేస్తూ ముద్రించినటువంటి కరపత్రాన్ని ఈ సందర్భంగా ఆవిష్కరిస్తూ, కరపత్రము చాలా చక్కగా పాఠశాల మన ఊరు మన బడి, ఆ బడి మన ఊరుకు సంబంధించినటువంటి ప్రత్యేకత, బడిలో ఉన్నటువంటి వసతులు, బడిలో ఉన్నటువంటి విద్యా విధానం గురించి ఆ కరపత్రంలో ప్రత్యేకంగా చాలా ఆకట్టుకునే విధంగా ముద్రించినందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిజానికి ఈరోజు puligilla puligilla అంటే నిజానికి విద్యారంగంలో ఉన్నత పాఠశాల వరకు మండలంలోనే కాంపిటేటివ్ ఎదుర్కొంటూ ఉన్నత స్థానంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే నేను ఇదే మండలానికి చెందినటువంటి వ్యక్తిని కాబట్టి పాఠశాల అభివృద్ధికి యూపీఎస్ గా ఉన్నటువంటి పాఠశాల ఉన్నత పాఠశాలగా తీర్చిదిద్దడానికి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు ఎంతో కష్టపడి ఉన్నత పాఠశాలగా తీర్చిదిద్ది ఎంతో మంది ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దేటువంటి ఘనత ఈ గ్రామ ప్రజలకు, పెద్దలకు ఉంది. కాబట్టి మంచి వసతులు, మంచి విద్యా బోధన, మంచి ఉపాధ్యాయులు, కమిట్మెంట్ కలిగినటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి దయచేసి గ్రామ పెద్దలు అందరూ కూడా ఆలోచించి పాఠశాలను తిరిగి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా అందరూ కృషి చేసి పాఠశాల అభివృద్ధికి మీ వంతు సహకారాన్ని అందించాలని సందర్భంగా తెలియజేస్తూ, నిజానికి ఈ సంవత్సరము ఎప్పుడైనా జూన్ ఒకటో తారీఖు నుండి బడిబాట కార్యక్రమం ఉండేది. కానీ గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశానుసారం మొట్టమొదటిగా మన జిల్లాలోని, రాష్ట్రంలోనే మన జిల్లాలోనే గత ఇరవై రోజులుగా మా యొక్క వెసులుబాటును బట్టి, ఉపాధ్యాయులకు వెసులుబాటును బట్టి ప్రతిరోజు విద్యార్థులను గుర్తించి వాళ్ళ తల్లిదండ్రులను కలిసి విద్యార్థులను ప్రభుత్వ పాఠశాల చేర్చే విధంగా ఇటు ప్రాథమిక, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు కృషి చేసినందుకు ఎంఈఓగా వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒక చైతన్యవంతమైన కమిట్మెంట్ ఉన్నటువంటి, సామాజిక స్పృహ ఉన్నటువంటి ప్రజలు, పెద్ద మనుషులు ఉన్నారు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారు కూడా ఉన్నారు. పాఠశాల అభివృద్ధికి భౌతికంగా, ఆర్థికంగా సహకరించడంతో పాటు ముఖ్యంగా విద్యార్థులను ఇదే మన పాఠశాలలో చేర్పించే విధంగా, పాఠశాలను మండలంలోనే ఉన్నత స్థితికి తీసుకొచ్చే విధంగా మీరందరూ సహకరించాలని, మంచి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచుకునే విధంగా, నిజానికి దీంట్లో చెప్పినట్టు క్విజ్ పోటీలో, సైన్స్ టాలెంట్ టెస్ట్ లో కూడా జిల్లాలోనే ఉన్నత ప్రతిభ కనబరిచినటువంటి పాఠశాల విద్యార్థి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయల నగదుతో పాటు మిగతా ఫీజు అలాంటి కాంపిటేటివ్ లో కూడా జిల్లా స్థాయిలో కాంపిటేటివ్ అయ్యే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు తరఫీదు చేస్తా ఉన్నారు. కాబట్టి అన్ని రంగాల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ లో ఇక్కడ కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకు మీ వంతు సహకారాన్ని కూడా అందించి ఈ సంవత్సరము ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు చేర్చే విధంగా కృషి చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు ఇంత చక్కటి pamplet ను ముద్రించి పాఠశాల యొక్క స్థితిని, పాఠశాల తను ఏం కోరుకుంటుంది అని పాఠశాల చెప్పే విధంగా ముద్రించినందుకు వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సమయాన్ని వెచ్చించి పెద్ద ఎత్తున గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు పాఠశాల విద్యార్థుల విద్యాభివృద్ధికి మీ యొక్క సహకారాన్ని అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల విద్యాశాఖ అధికారి మరియు ఉపాధ్యాయ బృందం, గ్రామ పెద్దలు అందరికీ మా పక్కన ప్రాథమిక పాఠశాల puligilla నందు వార్షిక దినోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ అక్కడికి వచ్చి మా చిన్నారులను ఆశీర్వదించగలరని మనవి.
కాపాడమన్నది సర్కారు బడి నేడు నిలుగన్న ఊరిలోన. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా. నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.